ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో ఎంత ప్రయత్నం చేసినా డబ్బులు రావడం లేదనుకోండి, మా మీరు ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నారు, అప్పుడు ఈ చిన్న ప్రయోగాన్ని చేసి చూడండి. ఎక్కడైనా మీ దగ్గరలో మర్రి చెట్టు ఉంటే దాని దగ్గరికి వెళ్ళి ఓడలు వేలాడుతూ ఉంటాయి. ఈ ఓడలు వేలాడే వాటిని కలిపి ముడివేయాలి. వేసే ముందు డబ్బు రాగానే నేను మళ్ళీ వచ్చి విప్పుతాను చెప్పుకోండి. వచ్చాక వెళ్ళి చెట్టు మొదల్లో దీపం వెలిగించి అగరబత్తులు చూపించి కొంచెం స్వీట్ని నైవేద్యంగా పెట్టి ఆ ముడి విప్పండి. ఇది ఉదయం సూర్యోదయం అవుతున్న సమయంలో, అంటే సూర్యుడు ఉదయించే సమయంలో చేయండి. ఎక్కడ మర్రి చెట్టు ఉంటే అక్కడ ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. డబ్బులు రావడానికి ఈ చిన్న ప్రయత్నం చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.